Hi hello friends, welcome to Sanvi Kumari's World. అందరూ బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ కూడా yeruvaaka pournami శుభాకాంక్షలండి. ఈరోజు మా ఊర్లో yeruvaaka pournami సందర్భంగా చూడండి, అక్కడ టెంట్ వేశారు. రైతులందరూ కూడా పిలిచారండి. రైతులందరూ కూడా వచ్చి ఎద్దులకి పూజ చేసి అక్కడ నవధాన్యాలు వేసి వాటిని చాలామంది వచ్చారండి. నవధాన్యాలు కూడా వాటిని ఎద్దుల ద్వారా దున్నడం జరిగింది. రైతులు చల్లగా ఉంటేనే గ్రామాలు కూడా బాగా ఉంటాయండి. రైతులు కష్టపడితేనే వాళ్ళు మన 5 వేళ్ళు నోట్లోకి వెళ్తాయండి. yeruvaaka pournami చాలా చక్కగా చేశారు. మీరు గమనించవచ్చు. అక్కడ వీడియోలో తీశానండి. అది దూరం నుంచి తీయాల్సి వచ్చింది, ఎందుకంటే ఆ ప్రోగ్రాంలో అందరూ చాలామంది ప్రజలు వచ్చారండి. ఆడ నేను పోలేకపోయాను, అందుకని కొంచెం దూరంలో నిల్చొని తీయడం జరిగిందంటే మీకు సరిగా కనపడకపోవచ్చు. మళ్ళీ మా మిద్ది మీద కూడా వెళ్ళాను, మిద్ది మీద నుంచి కూడా తీశానండి. కానీ మిద్ది మీద నుంచి చాలా దూరంగా అన్నట్టు కనిపించింది. ఎంత జూమ్ చేసినా కూడా రాలేదు, ఫోన్ సరిగా లేకేమో. చాలామంది సచివాలయ సిబ్బంది వచ్చారండి. ఎంపీటీసీ, రాజకీయ నాయకులు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా అదిగోండి చూడండి, ఎద్దులు దున్నడం ప్రారంభించాయి. నవధాన్యాలన్నీ వేశారు, దున్నుతున్నాయి. దున్నేశాక వాళ్ళకి భోజనాలు కూడా పెట్టారండి. టెంట్ వాళ్ళకి భోజనాలు, టిఫిన్లు పెట్టారు. ఉదయం ప్రోగ్రాం జరిగింది కాబట్టి వాళ్ళు కూడా కొద్దిసేపు అందరూ మాట్లాడి టిఫిన్లు పెట్టారు.